హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈ రోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ, క్లాస్ గా మరియు డీసెంట్ గా ఉండే ఏరియాలో హైదరాబాద్ హైవే నుంచి నాలుగో ఇల్లేనండి ఇది. సో యాక్చువల్ గా ఇది కమర్షియల్ గా యూజ్ చేసుకునేంత మంచి ప్రైమ్ లొకాలిటీ. సో ఇలాంటి ఏరియాలో ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది మనకి సిట్అవుట్ ఏరియా అండి. పైన పీవీసీ తోటి సీలింగ్ చేసి ఉంది. కిందంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి బాల్కనీ లాగా. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. Window plus door. So మంచి డిజైన్ తోటి ఈ టేకు సింహద్వారం అయితే వస్తుంది మనకి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజారా టైల్స్ ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. మనకి సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేశారు. ఇదంతా కూడా మనకి హాల్ కమ్ డైనింగ్ లాగా అండి. సో వుడ్ వర్క్ అయితే మనం చేయించుకోవాలి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. హైవేకి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. సో మీరు ఓలా కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకున్నా కూడా మీకు ఇంటికైతే వచ్చేస్తుంది అనమాట. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సీలింగ్ అంతా కూడా మంచి సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చారు. రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారండి. సో గోడలన్నీ కూడా క్లాసీ లుక్ తోటి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా hall cum dining space. Open kitchen అయితే వస్తుందండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఇందులో మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. సీలింగ్ మంచి క్వాలిటీ సీలింగ్ అయితే ఇచ్చారు. సీలింగ్ డిజైన్స్ ఉన్నాయి. సో సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేశారు. టైల్స్ అన్ని కూడా కజారా టైల్స్. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. లోపల కూడా మనకి కజారా టైల్స్ తోటి చాలా బాగుందండి. బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్ లో పైన అట కూడా వస్తుంది గ్రేజర్ అవి పెట్టుకోవడానికి. సో ఇక్కడ మనకి వెస్టర్న్ కమోడ్ కి పాయింట్ అయితే ఇచ్చారు. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. స్పేషియస్ గా వస్తుంది మీకు. సో ఈ కబోర్డ్స్ అన్ని కూడా మనం ఓన్ గా చేయించుకోవాల్సి ఉంటుంది. వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో ఇచ్చారు. స్లైడ్ విండోస్ అండి ఇవన్నీ కూడా. ఐరన్ గ్రిల్ ఇచ్చారు సేఫ్టీ కోసం. ఇక్కడ కూడా మనకి గ్రానైట్ షీట్ ఇచ్చారు. సో మనకి అలమర పైన ఏదైనా సిస్టమ్ వర్క్ చేసుకోవాలనుకున్నా కూడా యూస్ఫుల్ గా ఉంటుంది. సో ఇక్కడ మనం పార్టీషన్ అనేది చేసుకుంటే ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇక్కడ మనకి మంచి ceiling design. So as it is గా సిమెంట్ ర్యాక్స్, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్. తర్వాత అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ మీకు సుమారుగా ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. సో మనకి ఇది ఫ్లోర్ వైజ్ గా ఉంటుంది. సో మనకి సెల్లార్ తో కలిపి మొత్తం నాలుగు ఫ్లోర్లు అండి. కింద సెల్లార్ లో కార్ పార్కింగ్ వస్తుంది. పైన మొత్తం మూడు ఫ్లోర్లు ఉన్నాయి. ఇందులో ఒక ఫ్లోర్ ఓనర్స్ ఉంటారు. మిగతా రెండు ఫ్లోర్లు మాత్రమే సేల్ చేస్తున్నారు. టోటల్ గా ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. యాభై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇది కామన్ బాత్రూమ్, అంటే కామన్ కాదు, అటాచ్డ్ బాత్రూమే. సో కావాలనుకుంటే కామన్ బాత్రూమ్ గా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కూడా మనకు అటకైతే వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇందులో కూడా మనకి యాజ్ గా so tiles flooring, cement racks, ceiling, attached bathroom, ventilation కోసం విండో. సో ఈ విధంగా మనకి మూడు బెడ్రూమ్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. మూడు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా స్పేషియస్ గా వచ్చినాయి. ఇది ఓపెన్ కిచెన్. ఈ కిచెన్ కి ముందే మనం పూజా మందిరం పెట్టుకోవాలి. సో మనం డైనింగ్ స్పేస్ లో ఇది వంటగది అనమాట. వంటగదిలో మీకు గ్యాస్ కట్ వచ్చింది. సో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఈ పక్కన మనకి షింక్ అయితే వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్. పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇదంతా కూడా ఫ్రిడ్జ్ పాయింట్ అనమాట. సో కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఈ పక్కన కూడా మనకి మనకి గ్రానైట్ షీట్స్ అయితే ఇచ్చారండి. పైన అటక్ కూడా వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. యాభై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ వస్తుంది. సుమారుగా పదిహేను వందల అరవై ప్లింత్ ఏరియా వస్తుంది అనమాట. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అనమాట. అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో సెల్లార్ అనుకుంటే ఫస్ట్ ఫ్లోర్ ఓనర్స్ ఉంటారు, ఇది సెకండ్ ఫ్లోర్. సో ఇక్కడ మనకి గ్రిల్స్ ఉన్నాయి, వాష్ ఏరియా ఇదంతా కూడా, ఇది కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడే వస్తుంది అనమాట. ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలనుకుంటారో వాళ్ళు అస్సలు ఆలోచించొద్దండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ప్రాపర్టీ ఓనర్ సైట్ ఓన్ గా ఆయనే పర్చేస్ చేసి కన్స్ట్రక్షన్ అయితే దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఎవరికి బిల్డర్కి ఇచ్చింది కాదు, డెవలప్మెంట్ ఇచ్చింది అస్సలు కాదండి. ఆయన దగ్గరుండి ఉండాలని చెప్పి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ లో కింద పార్కింగ్ ఇచ్చి ఫస్ట్ ఫ్లోర్ లో ఆయన ఉండేలాగా చేసుకున్నారు. పైన రెండు ఫ్లోర్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వాటిని మాత్రమే ఇప్పుడు సేల్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవచ్చండి. మీరు ఎలా అయితే దగ్గరుండి కట్టుకుంటారో ఆ విధంగా ఆయన కూడా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించారు. సో ఈ బిల్డింగ్ అనేది మనకి నార్త్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అనమాట. ఉత్తరం ఫేసింగ్ ల్యాండ్, తూర్పు సింహద్వారం పెట్టి కన్స్ట్రక్షన్ చేశారు ఈ ఫ్లాట్ అనేది. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు వీడియో ఆల్రెడీ చూపించినట్టుగానే యాజ్ గా ఉంటుంది అనమాట. సో మీకు వాష్ ఏరియా అనేది దక్షిణ వైపు అంటే ఆగ్నేయ వైపు వాష్ ఏరియా వస్తుంది. యూటిలిటీ ఏరియా అనేది ఫ్రంట్ సైడ్ బాల్కనీ అంతా కూడా ఉంది కాబట్టి మీరు కూర్చోవడానికి వాటికి బాగుంటుంది. ఎదర స్టెప్స్ దగ్గర ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ ఏరియా కూడా. ఈ స్టెప్స్ దగ్గర మనం గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకుంటే వేరే వాళ్ళతో సంబంధం ఉండదు కాబట్టి ఇండిపెండెంట్ గా ఉంటుంది, మీకు ఓన్ గా ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. ఈ స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు కాబట్టి రిచ్ లుక్ తోటి ఉంటుంది. స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఇచ్చారు. మీరు ఇక్కడ చూడవచ్చు ఈ ఏరియా అంతా కూడా ఉయ్యాల పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ఏరియాలో. సో ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, కింద పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీరు మొత్తంగా మూడేనండి ఫ్లాట్స్ అయితే ఉండేది కాబట్టి మూడు కార్లు పెట్టుకోవడానికి పార్కింగ్, రౌండ్ బోర్ ఉంది, మనకి పంచాయతీ వాటర్ ఉంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ లో వస్తుందండి. హైదరాబాద్ హైవే నుంచి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకాలిటీ అనమాట. యాక్చువల్ గా ఇది కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ వీళ్ళు రెసిడెన్షియల్ గా ఓన్ గా ఉండాలని కట్టుకున్నారు కాబట్టి పై ఫ్లోర్లు ఇప్పుడు వీటిని సేల్ చేస్తున్నారు. ఎనభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మీరు కావాలనుకుంటే నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటారో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, మా ప్రాపర్టీ నేరుగా మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు మా ప్రాపర్టీని ప్రమోషన్ అంటే యాడ్ వేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తామండి. దానికి గాను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాము. అంటే డైరెక్ట్గా ఇక్కడ స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ బదులుగా మీ నెంబర్ ఇస్తాం. మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. సో ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీని ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు, మీకే కాల్ చేస్తారు. కాబట్టి మీరే డీల్ చేసుకోవచ్చు, ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, independent houses, auction properties, commercial, semi commercial, venture lands, open lands, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా అన్ని ఏరియాలో కూడా చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.